వెండి ఆభరణాలు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. వెండి చంద్రుడు, శుక్రునికి సంబంధించింది. వెండి ఉంగరాన్ని ధరించడం వలన రెండు గ్రహాల శుభ ఫలితాలు పెరుగుతాయి. వెండి ఉంగరాన్ని ఎవరు ధరించాలి, ఏ రాశి వారు ధరించాలో తెలుసుకుందాం. చాలామంది చేతికి ఉంగరాన్ని ధరిస్తారు. రకరకాల డిజైన్లతో ఉన్న ఉంగరాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారం, వెండి, డైమండ్ ఇలా ఎవరికి ఇష్టం వచ్చిన ఉంగరాన్ని వారు పెట్టుకుంటారు. వెండి వలన అనేక లాభాలు పొందవచ్చు. వెండి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. వెండి గాజులు లేదా వెండి పట్టీలు, వెండి ఉంగరాలు ఇవన్నీ కూడా ఎన్నో లాభాలను అందజేస్తుంది. వెండి చంద్రుడు, శుక్రునికి సంబంధించింది. వెండి ఉంగరాన్ని ధరించడం వల్ల రెండు గ్రహాల శుభ ఫలితాలు పెరుగుతాయి. వెండి ఉంగరాన్ని ధరిస్తే బుధుడు, శుక్రుడు, శని వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గించవచ్చు. ఎవరు వెండి ఉంగరాన్ని ధరిస్తే శుభం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు వెండి ఉంగరాన్ని ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. శాస్త్రం ప్రకారం వెండి ఉంగరాన్ని ధరించడం వలన కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారికి కలిసి వస్తుంది. వృషభ రాశి, తులరాశి వారికి కూడా వెండి ఉంగరం ధరిస్తే అనేక ప్రయోజనాలు పొందవచ్చు. సంపద పెరగడంతో పాటు మానసిక ప్రశాంతత ఉంటుంది. ఈ రాశి వారు వెండి ఉంగరాన్ని ధరిస్తే ఇబ్బందులు కావచ్చు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు వెండి ఉంగరాన్ని పొరపాటు కూడా ధరించకూడదు. లేదంటే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ రాశివారు వెండి ఉంగరాన్ని పెట్టుకోకుండా ఉండడమే మంచిది. ఏ వేలికి ధరిస్తే మంచిది? వెండి ఉంగరాన్ని ధరించేటప్పుడు బొటన వేలికి ధరిస్తే మంచిది. వెండి ఉంగరాన్ని బొటన వేలికి ధరించడం వల్ల శుక్రగ్రహం బలపడుతుంది. స్త్రీలు ఎడమ చేతి బొటన వేలికి, పురుషులు కుడి చేతి బొటన వేలికి ధరిస్తే మంచిది. సోమవారం లేదా శుక్రవారం నాడు వెండి ఉంగరాన్ని ధరిస్తే మంచిది. శనివారం నాడు వెండి ఉంగరాన్ని పొరపాటు కూడా ధరించడం మంచిది కాదు.